హీరోయిన్ కీర్తి సురేష్ ఇటీవల కాలంలో ఎక్కువగా వార్తలు నిలుస్తున్నారు. అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు కీర్తి సురేష్. తెలుగు, తమిళ భాషల్లో టాప్ హీరోల సరసన నటిస్తూ స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలుగుతున్నారు ఆమె. ముఖ్యంగా మహానటి సినిమాతో కీర్తి సురేష్ క్రేజ్ ఒక్కసారిగా మారిపోయింది. కాలేజ్ డేస్ నుంచే లవ్ స్టోరీ నడిపించిన కీర్తి తాను సినిమాలోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తమ ప్రేమను పెళ్లిగా మార్చుకుంది కీర్తి సురేష్. తన ప్రియుడు యాంటనీనే కీర్తి సురేష్ వివాహం చేసుకుంది. పెళ్లి తర్వాత కీర్తి ఫుల్ జోష్ లో కనిపిస్తోంది. వరుస సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. ఇదే సమయంలో సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. పెళ్లి తర్వాత వరుస ఫోటో షూట్స్ తో మతి పోగొడుతోంది. కీర్తి సురేష్ తాజాగా తన సోషల్ మీడియాలో ఓ ఫోటోను షేర్ చేసింది. స్టైలిష్ డ్రెస్ ధరించి డిఫరెంట్ లుక్ లో దర్శనమిచ్చింది. కర్లింగ్ హెయిర్ తో బ్లూ కలర్ స్లీవ్లెస్ డ్రెస్ తో కనిపించి అభిమానులకు షాక్ ఇచ్చింది. అయితే కీర్తి లేటెస్ట్ లుక్స్ పై నెటిజన్లు రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. సడన్‌గా చూస్తే కొరియన్ అమ్మాయి అనుకున్నా అంటూ ఓ నెటిజన్ కామెంట్ చేయగా, ఈ లుక్ నీకు సెట్ కాలేదంటూ మరో నెటిజన్ రియాక్ట్ అయ్యాడు. ప్రస్తుతం కీర్తి సురేష్ లుక్ నెట్టింట వైరల్ గా మారింది.